శాలువా ఎత్తే నువ్వే కప్ప వద్దులే. దండేసి ఏ చాలా సార్లు ఇచ్చినావు. కదిరేపు సోమకొండ, కొండపాడు, అనంతపురం జిల్లా ఏడ జరిగిన వాడు ఇస్తున్నాడు. నీకు నీకు చేయక ఇంకెవరు ఎలా? చంద్రశేఖర్ అన్న, చంద్రన్న
భూసాని కొడుకు కొడుకు రానా
తట్టుకో, పిల్లోడు రండి.
రా రా మళ్ళా మళ్ళా పని. భూసాని చంద్రశేఖర్ రెడ్డి గారిని కరెంటు నారాయణ రెడ్డి గారు శాలువాతో సన్మానిస్తున్నారు. క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి కొట్టాలా? ఇప్పుడు పదివేలు, వచ్చేసరికి పదహైదు వేలు. కరెంటు నారాయణ రెడ్డి షాప్ కొడతా చూడు.
ఎల్సీ తీసుకున్నాలే.
ఎల్సీ తీసుకుందాం అంటున్నాడు రవి. రమేష్, ఓ రమేష్,
Chakri bulls, Chakri Chakri bulls.
సరే మేడం.
రెండు బట్టలకి వెళ్ళి చెప్పినాడు. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో
రెండు నాలుగు పల్లె ఇవి.
ఆడుకొచ్చింది. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముక్కమల్ల వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
ఆ తదుపరి గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. వీళ్ళే పోయి రావాలి డ్రైవర్లు ఇద్దరు అన్నదమ్ముడు. చివరి జత ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాజగోపాల్ గారు సోమల్దొడ్డి, కంబైన్ నారాయణ నరసింహస్వామి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జేసీబీ కార్తీక్ గారు ముక్తాపురం వారు. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బసవా బాహుబలి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానంలో కొనసాగుతున్న మేకల భానుజ గారు బేతంచెర్ల వారి జత కన్నా పదహానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
చూస్తామనేదిలే.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, బార్డర్ లైన్, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహాహా! ఏయ్! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, వేసుకుంటూ పోవాలి.
భగీరథ రెడ్డి గారు హాయ్ అండి. కోయిలకుంట్లలో ఫస్ట్ వచ్చినాయి బ్రో ఇవి. కోయిలకుంట్లలో జరిగిన నాలుగు నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయంటండి ఈ జత.
పూర్తిగా టచ్ కావాలా? ఆహా! ఆరవ రౌండ్ పది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహాహా!
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching Chakri bulls.
Ravi పక్కవా. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు మూడో స్థానానికి ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! మూడో స్థానంలో మేకల భువన్ భానోజా గారు, బేతంచెర్ల కంబైన్, జయచంద్రారెడ్డి గారు, రాయల్ చెరువు వారి జత మూడో స్థానంలో ఉన్నాయి. నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి హా? ఏయ్!
Thank you అండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చక్రీ బుల్స్ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషము ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఐదు సెకండ్లు మూడవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు నిమిషాలు.
ఐదు నిమిషాలు
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు నిమిషాలు.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాలు సమయం. మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముక్కమల్ల వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఏయ్! పైలా పైలా ఆహా! ఆ! కేక! ఆహాహా!
వచ్చే జత అండి హెవీ హెవీ కాంపిటీషన్.
ఏయ్!
కండక్టర్ గారండి, కానాల గ్రామం, సంజామల.
పదమూడవ రౌండ్ మూడు ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల సమయం. మూడో స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
చిన్న వయసులోనే మంచి డ్రైవింగ్ స్కిల్స్ కలిగిన డ్రైవర్ అండి.
ఆహాహా! కేక! ఐలా పైలా!
ఓకే బ్రో, రెండు నాలుగు పళ్ళలో ఉన్నాయంటండి. ఒకటి మాత్రం రీసెంట్గా పళ్ళు రాలిపోయింది అని చెప్తున్నారు, చూడాలి.
రెండు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
మూడో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగాల.
బ్రో. వర్ష ఒంగోలు బుల్స్ కూడా లైవ్ ఇస్తున్నారు బ్రో, చూడొచ్చు.
సమయం ఒక్క నిమిషం. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు,
కోరెడ్డి కేశవరెడ్డి గారు కాదు బ్రో, డ్రైవర్ వెంకటేష్ గారు. చిన్న వయసులోనే మంచి డ్రైవింగ్
ఇరవై,
బాగా తెలిసిన డ్రైవర్ అండి.
బార్డర్ లైన్
రెడ్ టీ షర్ట్ అతను డ్రైవర్ వెంకటేష్ గారు.
పది. సమయం పూర్తయినది.
వచ్చే జత అండి హెవీ కాంపిటీషన్. గుండం చెన్నారెడ్డి గారు, కానాల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత. కండక్టర్ గారండి ఆయన. ఆయన జత రాబోతుంది, హెవీ కాంపిటీషన్. ఇది కూడా మంచి ప్రదర్శన కనబరిచాయి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
హలో అన్న, ట్రాక్టర్ రావాలా అన్నా?
ఓకే బ్రో, నెట్వర్క్ అయితే ప్రాబ్లం ఉంది, సో దానివల్ల క్లారిటీ రాలేకపోవచ్చు.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల ఐదు వందల తొంభై మూడు అడుగుల ఒక్కంగుళం దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. పదహైదు రౌండ్లు తిరిగి పదహారవ రౌండ్లో తొంభై మూడు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగి పదవ జత నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండవ జత వారు రావాలి రెడీగా. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు.